నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే మేడం. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు?
ఎస్ మ్యామ్, బాగున్నా మేడం.
ఓకే, మనం కింగ్ నంబర్ అంటే 46 అని అనుకుంటాం కదా.
అవునవును.
అయితే ఈ కింగ్ నంబర్ మనకి ఎలా యూజ్ అవుతుంది, ఎక్కడెక్కడ యూజ్ అవుతుంది, దాన్ని మనం అంటే దాని బెనిఫిట్స్ మనకి కంప్లీట్గా రావాలి అని అంటే ఎలా యూజ్ చేసుకోవాలంటారు?
Yes madam, super question. ఇప్పుడు 46 అనగానే it is very trending.
అవును.
మేము చెప్పినా మా గురుగారు చెప్పినా 46 గురించి చాలా గొప్పగా చెప్తాం. ఎందుకంటే ఇది చాలా వైబ్రేటెడ్ నెంబర్.
ఓకే.
ఇప్పుడు 2 అంటే మనకి నిబద్ధంగా ఉండేది. 24 గురించి కూడా చాలామంది చెప్తారు, టోటల్ 6 వచ్చే గురించి.
అవును అవును.
కానీ అక్కడ 2 ఉంటుంది, 4 ఉంటుంది. 2 అనేది కొంచెం డమ్మీ నెంబర్ కింద కాల్కులేట్ చేస్తాం.
ఓకే.
4 వచ్చి రెబల్, అవి 2 కలిస్తే ఏర్పడే 6 చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది.
ఓకే.
అందుకని అది మనం అవాయిడ్ చేస్తాం. 15 ఇదే సూపర్ నెంబర్. కానీ ఇందులో మనం కింగ్ నెంబర్ అంటే మాత్రం మనకి 46. ఈ 46 గురించి చాలామంది తప్పు చెప్తారు, కానీ మేము మాత్రం ఎప్పుడు కరెక్టే చెప్తాం.
ఓకే.
ఎందుకంటే సో 4 + 6 = 1 వస్తుంది. ఇది ఈ వైబ్రేషన్ ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు.
1.
ఈ 1కు ఉండే వైబ్రేషన్ ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
ఇది నెంబర్ 1 మొబైల్లో పెట్టుకోండి, అద్భుతమైన గ్రోత్ ఉంటుంది.
Total mobile number total.
అప్పటిదాకా ఎస్ టోటల్ చేస్తే మీకు 46 రావాలి.
ఓకే.
ఇది మీకు సూపర్గా ఉంటుంది. మొబైల్ నెంబర్ ఫస్ట్లో పెట్టుకోవాల్సింది.
ఓకే.
నేములో పెడతారా అసలు ఇంకా సూపర్గా. నేములో అక్షరాలు టోటల్ చేస్తే 46 వచ్చేటట్టుగా నేమ్ నెంబర్ 46 వచ్చేటట్టు పెట్టుకుని అనుకోండి, సూపర్గా ఉంటుంది. అంటే ఇది మళ్ళీ ఎవరికి లక్కీ నెంబరో వాళ్ళకి పెట్టుకోవాలని చెప్పేసి మనం ప్రామాణికాల ప్రకారం అనుకుంటాం, బేసిక్లో మాత్రమే.
అవును.
కానీ మనం అడ్వాన్స్గా గురించి థింకింగ్ చేస్తే ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
సో ఈ నెంబర్ అందరికీ కూడా
అంటే కొన్ని శత్రు నంబర్స్ ఉంటాయి మన జన్మకుండలి ప్రకారం అనేసి అనుకున్నాం కదా.
అవునవునవును.
అందులో ఇప్పుడు ఈ 4 కానీ 6 కానీ వచ్చినప్పుడు మనం ఈ 46ని యూజ్ చేయొచ్చా సార్?
ఎస్, 6 మామూలుగా అందరికీ దాదాపు ఇది మనీ ఫ్లో నెంబర్ కాబట్టి చాలామందికి లక్కీ నెంబర్గానే ఉంటుంది.
ఓకే.
సో టోటల్ చేస్తే వచ్చే 1, ఇది చాలా వైబ్రేటెడ్ నెంబర్ కాబట్టి గ్రోత్ నెంబర్, ఇది పవర్ఫుల్ నెంబర్.
ఓకే.
ఈ నెంబర్ని దాదాపు చాలామంది, మా గురుగారు దీన్ని 1,00,000 రూపాయలు అమ్మాడు. ఈ మొబైల్ నెంబర్ టోటల్ చేస్తే వచ్చేది 1 lakh.
ఆహా. Okay.
Imagination చేయండి, 1 lakh పెడితే ఎన్ని సిమ్లు కొనొచ్చు.
అవును.
సో అంత అంటే పబ్లిక్లలో దీని గురించి బాగా అవగాహన పెరిగిపోయింది. ఇప్పుడు శత్రు నెంబరా, మన మిత్ర నెంబరా ఇవి చూసే లేదు, 46 వస్తుందా రావట్లేదా, 46 వస్తుందా రావట్లేదు.
46 వస్తుందా రావట్లేదా?
ఇప్పుడు నా దగ్గర ఒక కస్టమర్ వచ్చాడు, సో పర్సనల్ అపాయింట్మెంట్, ఆయన కూడా 46 కావాలంటాడు.
ఓకే.
సో అంటే దీని వైబ్రేషన్ ఎలా సెట్ అయిందంటే అది పెట్టుకుంటే ఒక అద్భుతం జరుగుతుంది కాబట్టి అందరు నమ్మేస్తున్నారు దాన్ని. కొంతమంది నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు, నేను వాళ్ళకి ఆన్సర్ చేయను. ఎందుకంటే ఆన్సర్ ఎవరు యూజ్ చేస్తున్నారో వాళ్ళు ఇస్తే బెటర్. మేము చెప్తే ఏదో కావాలని చెప్పినట్టు అవుతుంది.
అవును.
కానీ ఉపయోగించే వాళ్ళకు రిజల్ట్ని బట్టి దాన్ని ఎవరు కాదనలేరు, డబ్బులు ఇచ్చి చెప్పేయలేరు. కాబట్టి 46 అనేది ఎప్పుడు కూడా మీరు నేమ్ నెంబర్లో పెట్టుకున్నా సూపర్, మొబైల్ నెంబర్లో పెట్టుకున్నా సూపర్, తర్వాత దీన్ని బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకున్నా సూపర్.
ఓకే.
మనం చెప్తాం కదా, ఇవన్నీ వైబ్రేటెడ్ అనమాట. సో మీరు వెహికల్ నెంబర్లు పెట్టుకున్నా సూపర్.
ఓకే. అంటే దీన్ని ఎక్కడైనా వాడొచ్చు మనం.
సో ఎక్కడైనా వాడచ్చు. ఇంకెందుకు మీరు దీన్ని ఇప్పుడు సపోజ్ మొబైల్ వెనకాల అతికించుకుంటారు. దీన్ని చిన్న స్టిక్కర్ తయారు చేపించేసి, మన దగ్గర స్టిక్కర్ అవైలబుల్ ఉంటాయి, మొత్తం బీరోకి పెట్టుకునేది ఇది, తర్వాత వెహికల్కి పెట్టుకునేది ఉంటుంది.
ఓకే.
తర్వాత మీరు ఇవన్నీ చాలా కలిపి ఒక కోంబో ఆఫర్ ఉంటుంది. అదంతా మనకి 699 అయింది. అది కావాలంటే ఆ స్టిక్కర్స్ మొత్తం ఇస్తాం మనం.
ఓకే.
ఇంట్లో బీరోలో పెట్టుకోవచ్చు, క్యాష్ కౌంటర్లో పెట్టవచ్చు బిజినెస్ ఉన్న వాళ్ళు. తర్వాత డోర్కు పెట్టుకునేది ఉంటుంది, సింహద్వారానికి అతికిచ్చి ఒక నెంబర్ ఉంటుంది, ఏదైనా శక్తులు లాంటి ఏదన్నా మన మీద దాడి చేయకుండా ఆపడం కోసం, అంటే వాస్తుపరమైన ఇబ్బంది అంటే కూడా అది కూడా కవర్ చేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఉన్నాయా? ఓకే.
ఇట్లా ఏమి నెంబర్లు ఉంటే చెప్తాను మీకు, ఏదైనా సందర్భం వచ్చింది కాబట్టి చెప్పేస్తా అది కూడా మీకు. ఎందుకంటే సో మీకు 15 ఉంటుంది. ఈ 15 వచ్చేసి మీకు అల్మర్ మీద, అంటే బీరువా మీద, బీరువా అంటారు కదా, దీని మీద.
బీరువా.
దీన్నే మళ్ళీ మనం క్యాష్ కౌంటర్ కూడా వాడచ్చు.
ఓకే.
క్యాష్ కౌంటర్ లోపల పెట్టుకోవచ్చు, అతికించుకోవచ్చు, సరిపోతుంది. ఇంకో నెంబర్ వచ్చి మనకు 19 నెంబర్ ఉంటుంది. ఇది వాస్తు సంబంధితమైన కొన్ని ఇంటి సింహద్వారానికి అతికించాలి.
మనం ఇంటి డోర్లకి అట్లా పెట్టొచ్చా సార్? ఓకే.
సింహద్వారానికి రెండు డోర్లు ఉన్నాయనుకోండి, బై సపోజ్ లెఫ్ట్ ఉన్న డోర్కి అతికించాలి, ఓకేనా.
ఓకే.
ఒకటే డోర్ ఉంది, సెంట్రల్ అతికిస్తే సరిపోతుంది. మళ్ళీ ఏ కలర్ వేసుకోవాలా ఏంటనేది కాల్ బ్యాక్ చేస్తే నేను వివరంగా చెప్తా, ఇదంతా మీకు అర్థం కాదు మళ్ళీ.
ఓకే.
సో రాసుకున్న తర్వాత కన్ఫ్యూజ్ అయితే ఇబ్బంది అయింది. తర్వాత ఇంకోటి వచ్చేసి మనకి 46. ఈ 46 అనే నెంబర్ని మనం మొబైల్ అయినా అతికియచ్చు, చేతి మీద రాసుకునేది కూడా ఉంటుంది ఒకటి. So Mobile number అతికించుకోవచ్చు, కంప్యూటర్కి అతికించవచ్చు, ల్యాప్టాప్కి అతికించవచ్చు.
okay.
తర్వాత మీరు మీ ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ వస్తువులకు కూడా వీటిని అతికించవచ్చు. ఎందుకంటే ఇదంతా పవర్ఫుల్ నెంబర్.
ఓకే.
ఎప్పుడైనా మనకు పవర్ అప్ అండ్ డౌన్ అయ్యి మన ఎలక్ట్రికల్ వస్తువులు డ్యామేజ్ అయ్యే మూమెంట్ని కూడా ఇది కాపాడగలుగుతుంది.
ఎలక్ట్రానిక్స్ ఏ వేటికైనా వాడుకోవచ్చు.
ఎలక్ట్రానిక్స్ చాలా ఉన్నాయి మన దగ్గర, రీసెర్చ్డ్ ప్రూఫ్స్ ఉన్నాయి, అందుకని అంత ధైర్యంగా చెప్పేది.
ఓకే.
కాబట్టి ఎవరైనా మీ ఇంట్లో డివైసెస్ ఏమన్నా మొబైలు, ల్యాప్టాప్, ట్యాబు, తర్వాత మీకు ఫ్రిడ్జ్, వాటర్, తర్వాత మీకు వాటర్ ఫిల్టర్ వస్తుంది.
టీవీ.
ఎక్కడైతే పవర్ మీరు వాడుతున్నప్పుడు ఏసీ మీద అతికించవచ్చు. సో ఎక్కడంటే మీకు ఎక్కడన్నా సడన్ డ్యామేజ్ జరిగే పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు పవర్ అప్ అండ్ డౌన్ అయిందనుకోండి, సో అలాంటి డ్యామేజ్ జరిగే సిచ్యువేషన్ ఉంటుంది, అక్కడ మీరు దీన్ని పే చేయొచ్చు.
ఓకే.
మొబైల్ నెంబర్ మీద అతికిచ్చేస్తే ఎంత వైబ్రేషన్ వస్తుందో.
ఓకే.
మొబైల్ నెంబర్ ఆల్టర్నేట్ దేనికి వాడతామంటే దీన్ని, ఫర్ సపోజ్ మీ ఇప్పుడు లక్కీ నెంబర్ తీసుకోవాలి, ఏదో ఒక టోటల్ స్టడీ తీసుకోవాలి, ఇప్పటికిప్పుడు మీరు తీసుకోలేరు, బడ్జెట్ ప్రాబ్లము లేకపోతే నెంబర్ దొరకకపోవడము.
అవును.
ఇప్పుడు నా దగ్గర చాలామంది లిస్టులు, నా దగ్గర దాదాపు ఒక 30 నుంచి 40 మంది లిస్టులో ఉన్నారు మొబైల్ నెంబర్ కోసం.
ఓకే. వెయిటింగ్ లిస్ట్‌లో.
మొబైల్ నెంబర్ కోసం మనం ఆఫర్ ఇచ్చాం కదా, 3700 ఆఫర్లో చాలామంది మనకు అమౌంట్ పంపించి వెయిటింగ్లో ఉన్నారు 3999.
ఓకే. అవును. ఆ! ఓకే.
సో నెంబర్స్ బాగా డెఫిసిట్ ఉన్నాయి. అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ 46 స్టిక్కర్ తయారు చేయించేసుకుని ఉన్న నెంబర్కి అతికిచ్చారనుకోండి, దాంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ బ్యాలెన్స్ అయింది.
ఇదొచ్చేలోపు మనం ఇది మేనేజ్ చేయొచ్చు.
బ్యాలెన్స్ అంటే ప్రథమ చికిత్స చర్య అంటారు దాన్ని, అలా ఆపుకోవచ్చు అనమాట.
<chuckles> ఓకే. ఓకే. ఆహా!
సో అలా బాగుంటుంది.
సో
సో ఈ నెంబర్లు మీరు చాలా పవర్ఫుల్గా వీటిని వాడుకోవచ్చు.
హ్మ్.
దీన్ని మీకు
ఇప్పుడు ఈ 15 నెంబర్ అయితే క్యాష్ కౌంటర్ కానీ బీరువా దగ్గర కానీ, ఇది మనం డోర్, ఇది ఏంటంటే ఎలక్ట్రానిక్స్ ఏవైతే ఉన్నాయో అది ఫోన్ నంబర్స్ అట్లా వాడుకోవచ్చు.
క్యాష్కు సంబంధించిన దాంట్లో ఉపయోగించవచ్చు, డోర్కి వాస్తు సంబంధితమైన ప్రాబ్లం రాకుండా. ఎస్, మొబైల్ మీద దేని మీద.
ఓకే.
తర్వాత ఇంకోటి ఉంటుంది 41. 41 వచ్చేసేమో మనకి వెహికల్ మీద వాడతాం. అంటే వెహికల్ నెంబర్ సరిగా లేదనుకోండి, మనం అప్పటికప్పుడు వెహికల్ తీసేయలేం కదా, అందుకని ఇది మనం ఎదురుగా డూమ్ మీద, టూ వీలర్ అయితే డూమ్ మీద ఎత్తుకోవచ్చు, కార్ అయితే డాష్ బోర్డులో పెట్టుకోవచ్చు.
ఓకే. అవును. ఓకే.
ఒకసారి మళ్ళీ కార్ నెంబర్ అయితే చెక్ చేసి ఇస్తాం. ఇదంతా double double triple triple number package ఉంటుంది.
ఓకే.
ఇది 699 రూపాయలకి అందరికి స్టిక్కర్స్ ఇస్తాం మనం, మామూలుగా తీసుకుంటారు, అవైలబుల్ ఉంటాయి.
ఇప్పుడు మన దగ్గర ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి ఎవరికైనా.
వాళ్ళు మనకి అమౌంట్ కొట్టేస్తే కొరియర్ చేసేస్తాం డైరెక్ట్గా, వాళ్ళ అడ్రస్ ఇచ్చేస్తే ఈ నెంబర్స్ వాడుకోవచ్చు మనం.
ఓకే. ఓకే.
ఓకేనా?
ఇంకొకటి ఇప్పుడు మనము 699కి జన్మ కుండలి కూడా ఇస్తున్నాం కదా సార్ ఆఫర్ కిరణ్ టీవీ వాళ్ళ కోసము.
ఎస్, అది మనం ఎప్పుడు కంటిన్యూ ఉంచాము దీన్ని, ఇప్పుడు తీసేసే పద్ధతి కూడా లేదు. మనం స్టార్టింగ్ అంటే ఇది ఇయర్కో నెలకో సంబంధించింది కాదు. ఇది ఒక్కసారి వాళ్ళు 5 పాయింట్లు చెక్ చేసుకున్నారనుకోండి, ఎక్కడ వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది అనేది తెలుస్తుంది.
ఓకే.
నేమ్లో ప్రాబ్లం ఉందా, నేమ్ నెంబర్ ఏముంది, నేమ్లో అక్షరాలు ఎన్ని ఉన్నాయి తెలిసిపోద్ది. తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంది, ఏమైనా నెగిటివ్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నదా.
ఓకే.
తర్వాత మీకు మొబైల్ నెంబర్ ఎలా ఉంది మీరు వాడుతున్నది, తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, తర్వాత వెహికల్ నెంబర్ ఎలా ఉంది, మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది.
ఓకే.
ఈ 5 డీకోడింగ్స్ కనుక మనం తెలుసుకున్నామంటే numerology లో ఈ ప్రథమ స్థానంలో బాగా ఇబ్బంది కలిగించే ప్రక్రియలు, సో వీటిని మనం ఓపెన్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా దూసుకుపోవచ్చు.
ఓకే.
ఇది ఒకటి చేస్తాం. తర్వాత కోర్సు కూడా మనకి సో 30 days numerology course మనకి 24,999 రూపీస్కి మనం ఇది 30 days course అన్నమాట.
అవును. 30 days ట్రైనింగ్.
ఇది 30 days ఉంటుంది.
ఓకే.
మీకు 30 డేస్లో అయిపోతుంది. ఆటోమేటిక్గా మీరు 1 lakh నుంచి 1.5 lakh సంపాదించుకోవచ్చు. అది కూడా మీకు సోర్స్ ఉంది, అది కూడా మీరు నేర్చుకోవచ్చు. సో ఇది మీకు నెంబర్స్కి సంబంధించిన డీకోడింగ్ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవాలి మేడం. సో దాంతో ఇవన్నీ కూడా యూనివర్సల్ నెంబర్స్. 15 ఎవరైనా పెట్టుకోవచ్చు, 19 ఎవరైనా పెట్టుకోవచ్చు, 46 ఎవరైనా పెట్టుకోవచ్చు, 41 ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది ఎలాంటి శత్రు నెంబర్లు, మిత్ర నెంబర్లు, న్యూట్ర నెంబర్తో సంబంధం లేదు.
మనం ఏదైనా ఈ నంబర్స్ అయితే ఎవరైనా పెట్టుకోవచ్చు యూనివర్స్.
ఈ నెంబర్స్ని వాడుకోవచ్చు, ఎవరైనా వాడచ్చు. ఇంకా 15 నెంబర్ ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ రాసుకున్నారనుకోండి మీరు, ఇంకా చాలా వైబ్రేటెడ్. ఎవరికైతే 6 miss ఉంటుందో ఇది పెట్టుకుంటే చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది.
Okay. Okay. Okay.
Super.
Thank you so much sir.
Yes, thank you ma'am.
Thank you.
Thank you.
చూసారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అన్నా, లేదు మీకు జన్మకుండలి కావాలి అన్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you everyone. Thank you.